హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు video లో మన అమ్మమ్మల కాలం నాటి చాలా tasty and healthy recipe vamu java ఎలా తయారు చేయాలో చూపిస్తాను. video ని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇలా vamu java వారానికి ఒకసారైనా చేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ముందుగా ఒక గిన్నె తీసుకొని 1 గ్లాస్ నూకలు వేసుకోవాలి. మీ దగ్గర నూకలు లేవనుకుంటే రైస్తో అయినా చేసుకోవచ్చు, కానీ నూకలతో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నూకలు తీసుకొని కొంచెం వాటర్ వేసి ఇలా శుభ్రంగా బాగా కడగాలి. ఇలా బాగా కడిగి వాటర్ సపరేట్ చేసి ఇలా 2 టైమ్స్ బాగా కడగాలి నూకలు. ఇలా కడిగిన తర్వాత వాటర్ సపరేట్ చేసి ఇప్పుడు ఈ కడిగిన నూకల్లో కొంచెం వాటర్ వేసుకొని ఒక 5 మినిట్స్ నానబెట్టాలి. ఇలా 5 మినిట్స్ పక్కన పెట్టుకొని ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని కొంచెం చింతపండు తీసుకొని నీళ్ళు వేసి చింతపండు కూడా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ముందుగా నానబెట్టిన చింతపండుని ఇలా రసంలా తీసుకోవాలి. ఇలా చింతపండు రసం గ్లాసులో వేసుకొని కొలుసుకోవాలి. అంటే మనం నూకలు ఏ గ్లాస్తో తీసుకున్నామో ఆ గ్లాస్తో వాటర్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చింతపండుని కూడా ఇలా కొలుసుకోవాలి మనకి అంచనా తెలియాలంటే. ఇక్కడ చింతపండు నాకు 2 గ్లాసులన్నర వచ్చింది. ఈ 2 గ్లాసులు వేసి ఉన్న వెల్తికి వాటర్ వేసి వాటర్ కూడా కంటిన్యూగా మొత్తం 5 గ్లాసులు వేసుకోవాలి. చింతపండు వాటర్తో సహా నార్మల్ వాటర్ మొత్తం కలిపి 1 గ్లాస్ నూకలకి 5 గ్లాసులు వాటర్ వేసుకున్నాను. ఇలా మనం వాటర్ కొలిసి వేసుకుంటే vamu java అనేది చాలా బాగా ఉడికి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు రుచి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. మీ దగ్గర కల్లుప్పు లేదనుకుంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. కల్లుప్పు వేసిన తర్వాత తగినంత కారం, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా వేసి ముందుగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఇలా పొడవుగా కట్ చేసుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది ఆనియన్స్. ఇలా ఇవన్నీ వేసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఇప్పుడు మనం తయారు చేసిన రసం పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మూత పెట్టి ఈ పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా నేను చెప్పినట్టు vamu java చేశారంటే చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా vamu java మనం వారానికి ఒకసారైనా చేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది, పిల్లలకు కూడా చాలా మంచిదండి ఇలా vamu java చేసి పెట్టడం వల్ల. మనకి జలుబు చేసినప్పుడు ఇలా vamu java చేసుకొని తింటే జలుబు అనేది వెంటనే తగ్గుతుంది. చూసారు కదా, రసం అనేది ఇలా పొంగొచ్చిన తర్వాత ఇలా ఒకసారి బాగా కలిపి మనం ముందుగా నానబెట్టిన నూకలు వాటర్ సపరేట్ చేసి ఇలా వేసుకోవాలి. ఇలా నూకలు మొత్తం వేసుకొని ఇలా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించుకుంటే నూకలు అనేది త్వరగా ఉడుకుతాయి. చూసారు కదా, ఇలా మధ్య మధ్యలో మూత తీసి ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుంటే నూకలు అనేది త్వరగా ఉడుకుతాయి. మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మనం ఏ గ్లాస్తో అయితే నూకలు తీసుకుంటామో సేమ్ అదే గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. 1 గ్లాస్ నూకలు అయితే 5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇలా 1 గ్లాసు నూకలకి 5 గ్లాస్ వాటర్ వేసుకుంటే నూకలు అనేది చాలా మెత్తగా బాగా ఉడికి vamu java అనేది టేస్టీగా చాలా బాగుంటుంది. వాటర్ అనేది ఎక్కువగానే వేసుకోవాలి, మరీ తక్కువగా వేసుకుంటే నూకలు అనేది సరిగ్గా ఉడకు. చూసారు కదా, వాటర్ అనేది ఇలా అయిన తర్వాత నూకలు ఇలా తీసుకొని ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా మెత్తగా బాగా ఉడకాలి జావలాగా. ఇలా మెత్తగా ఉడికితే vamu java అనేది టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. మీ దగ్గర నువ్వుల నూనె ఉంటే వేసుకోవచ్చు. నువ్వుల నూనె వేసుకుంటే vamu java మరింత టేస్టీగా ఉంటుంది. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి ఇలా దంచి వేసుకోవాలి. వెల్లుల్లి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి.
వెల్లుల్లి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసి 1.5 టీ స్పూన్ వాము వేసుకోవాలి. వాము అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి.
మనం నూకలు తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోవాలి.
ఇలా 1.5 వాము వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇలా జీలకర్ర కూడా వేసి ఎండుమిర్చి, కరివేపాకు ఇవి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా తాలింపు బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, తాలింపు ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం తాలింపు ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనకి vamu java టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న నూకల జావలో ఈ తాలింపు వేసుకోవాలి. ఇలా తాలింపు వేసుకొని ఒకసారి ఇలా మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉంచి మళ్ళీ మూత తీసి ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఒకసారి ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉడికించవసరం లేదు. ఇలా ఒకసారి ఉడికించుకొని స్టవ్ ఆపేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా సింపుల్గా vamu java అనేది రెడీ అయిపోయింది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడున్న జనరేషన్లో చాలామందికి vamu java అంటే ఏంటో తెలియదు. అప్పట్లో అమ్మమ్మల కాలంలో ఇలా vamu java చేసుకొని తినేవారు. ఇప్పుడు ఇలాంటి వాముజావలు అవి ఎవరు చేసుకొని తినట్లేదు. ఇవి తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. మనకి జలుబు చేసినప్పుడు కూడా చేసుకొని తింటే జలుబు అనేది వెంటనే తగ్గిపోతుంది. పిల్లలు కూడా పెట్టవచ్చండి vamu java, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఇలా ఒక గిన్నెలో తీసుకుంటే ఎంతో టేస్టీగా సింపుల్గా vamu java అనేది రెడీ అయిపోయింది. నా video నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Bye bye.